నమస్కారం. ఈరోజు మనం ప్రభుత్వ ఉద్యోగులందరికీ చాలా ముఖ్యమైన ఒక డాక్యుమెంట్ గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అదే సర్వీస్ పుస్తకం. అంటే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కెరియర్లో ఇది ఎంత కీలకమో, దీనిని సరిగ్గా చూడకపోతే ఏమవుతుందో తెలుసుకోవడం చాలా అవసరం కదా?
అవునవును, చాలా అవసరం.
సర్వీస్ బుక్ రూల్స్ ఎంట్రీస్ పుస్తకముంది. దీని ఆధారంగానే సర్వీస్ పుస్తకం అంటే ఏంటి, ఎందుకు అంత ముఖ్యం, ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అనేవి కొంచెం లోతుగా చూద్దాం. సరేనా?
తప్పకుండా. సర్వీస్ పుస్తకం అంటే ఊరికే ఓ ఫైల్ కాదు, అదొక ప్రభుత్వ ఉద్యోగి మొత్తం వృత్తి జీవితానికి అద్దం లాంటిదనమాట.
అద్దం లాంటిదా?
అవును. ఉద్యోగంలో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి రిటైర్ అయ్యే రోజు వరకు జరిగే ప్రతి ముఖ్యమైన విషయం ఇందులో నమోదు కావాలి.
అంటే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అన్నీనా?
అన్ని ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తీసుకున్న సెలవులు, జీతాల్లో మార్పులు, చివరికి పెన్షన్, గ్రాట్యుటీ రావాలన్నా సరే ఈ సర్వీస్ పుస్తకమే ఆధారం. అందుకే దీన్ని సరదాగా ఉద్యోగి ఆర్థిక జాతకం అని కూడా అంటుంటారు.
ఆర్థిక జాతకం, భలే చెప్పారు. అంటే ప్రతి చిన్న విషయం ఇందులో రాయాలా? అసలు ఈ పుస్తకాన్ని ఎవరు మొదలు పెడతారు, ఎప్పుడు?
అవును, దాదాపు ప్రతి ముఖ్యమైన సర్వీస్ విషయం ఉండాలి. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగంలో చేరగానే ఆ ఆఫీస్ హెడ్ ఉంటారు కదా, లేదా డీడీఓ అంటే డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్, వాళ్ల బాధ్యత ఈ సర్వీస్ పుస్తకాన్ని తెరవడం.
ఓకే.
మొదటి పేజీలోనే ఉద్యోగి పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా, తండ్రి పేరు, పుట్టిన తేదీ. ఇది చాలా చాలా ముఖ్యం. అంకెల్లో, అక్షరాల్లో కూడా స్పష్టంగా రాయాలి.
ఎందుకంత ముఖ్యం?
ఎందుకంటే ఒకసారి రాశాక మార్చడం దాదాపు కుదరదు. GOMS no number 16(5) ప్రకారం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప. అందుకే చాలా జాగ్రత్తగా రాయాలి. అలాగే పర్మనెంట్ అడ్రస్, ఎత్తు, కనీసం 2 గుర్తింపు మచ్చలు అంటే పుట్టుమచ్చల వివరాలు రాయాలి.
వీటితో పాటు ఫోటో, సంతకం కూడా ఉంటాయి కదా?
ఖచ్చితంగా. ఉద్యోగి లేటెస్ట్ ఫోటో అతికించి దానిపై డీడీఓ సంతకం చేసి ఆఫీస్ స్టాంప్ వేయాలి.
ఆఫీస్ స్టాంప్ కూడానా?
అవును, ఆఫీస్ స్టాంపు కూడా. ఉద్యోగి సంతకం, వేలిముద్రలు కూడా దానికి కేటాయించిన చోట తీసుకోవాలి. ఇంకో విషయం.
చెప్పండి.
ఉద్యోగంలో చేరడానికి ముందు ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇస్తారు కదా?
అవును.
ఆ సర్టిఫికెట్ వివరాలు, అంటే ఏ డాక్టర్ ఇచ్చారు, ఏ తేదీన ఇచ్చారు అనేది కూడా నమోదు చేయాలి. GOMS no కోసం 30 ఫిన్ ప్రకారం ఇది అవసరం అన్నమాట.
ఓకే, ఇవన్నీ బేసిక్ వివరాలు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఫ్యామిలీ డీటెయిల్స్ అవి కూడా ఉంటాయా?
ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఉద్యోగ విద్యార్హతలు అంటే 10వ తరగతి నుంచి మొదలుకొని అప్పటికున్న హైయెస్ట్ క్వాలిఫికేషన్ వరకు, ఏ బోర్డు లేదా university, hall ticket number, pass అయిన నెల, సంవత్సరం, మార్కులు లేదా గ్రేడ్, ఇవన్నీ వివరంగా రాయాలి.
ఓకే.
వీటితో పాటు కులం, దానికి క్యాస్ట్ వెరిఫికేషన్ సర్టిఫికెట్ వివరాలు జతచేయాలి. మతం, సొంత ఊరు.
సొంత ఊరెందుకు?
అది ఎల్టీసీ క్లెయిమ్ చేసుకోవడానికి ముఖ్యం. లీవ్ ట్రావెల్ కన్సెషన్ అంటారు కదా. ఏపీఎల్టీసీ రూల్ 8 ప్రకారం ఉద్యోగి డిక్లరేషన్ ఇస్తారు, దాని ఆధారంగా రాస్తారు. ఇంకా కుటుంబ సభ్యుల వివరాలు, అంటే భార్యాభర్త, పిల్లలు, తల్లిదండ్రులు, వాళ్ల పేర్లు, పుట్టిన తేదీలు, ఉద్యోగితో వాళ్ల సంబంధం, ఇవన్నీ కూడా నమోదు చేయాలి.
నామినీ వివరాలు కూడా ఇందులోనే ఉంటాయా?
అవును, అది చాలా ముఖ్యం. వివిధ బెనిఫిట్స్ కోసం, ఉదాహరణకు గ్రాట్యుటీ, గ్రూప్ ఇన్సూరెన్స్ లాంటి వాటికి నామినీ ఎవరు అనేదే స్పష్టంగా రాయాలి. GMS No 152 fine దీని గురించే చెప్తుంది.
ఇంకా ఏమైనా?
ఆధార్ నంబరు, జీతం పడే bank account number, treasury ID లేదా సిఎఫ్ఎంఎస్ నంబరు, ఇది జీతాలు బిల్లులకు కీలకం కదా. Employee ID, health card number, ఇవన్నీ కూడా మొదటి పేజీల్లోనే నమోదు చేయాల్సిన ముఖ్యమైన సమాచారం అన్నమాట.
అబ్బా, ఇన్ని వివరాలా? మరి వీటిని ఎవరు నమోదు చెయ్యాలి? రాసేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? పొరపాటున తప్పు రాస్తే ఎలా? ఇది చాలా మందికి డౌట్ ఉంటుంది.
మంచి ప్రశ్న అడిగారు. సర్వీస్ పుస్తకంలో ప్రతి ఎంట్రీని, అంటే ప్రతి విషయాన్ని సంబంధిత అధికారి, సాధారణంగా డీడీఓ లేదా ఆఫీస్ హెడ్ చేయాలి. ప్రతి ఎంట్రీ కింద ఆ అధికారి పూర్తి సంతకం, హోదా, తేదీ తప్పనిసరిగా ఉండాలి.
ఓకే.
రాసేటప్పుడు తప్పులు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ అనుకోకుండా తప్పు రాస్తే దాన్ని గీకేయడం లేదా వైట్నర్ పూయడం లాంటివి అస్సలు చేయకూడదు.
అయ్యో, మరిలా?
అది ట్యాంపరింగ్ కింద వస్తుంది. అలా చేయకూడదు. తప్పుగా రాసిన పదాన్ని లేదా వాక్యాన్ని ఒకే గీతతో కొట్టేసి లేదా బ్రాకెట్స్లో పెట్టి దానిపై ఆ అధికారి చిన్న సంతకం, అంటే ఇనీషియల్స్ చేసి సరైన పదాన్ని లేదా వాక్యాన్ని స్పష్టంగా పక్కన రాయాలి.
ఓ, అలాగా.
లేదా తప్పును రౌండప్ చేసి పక్కన ఇనీషియల్ చేసి పైన లేదా పక్కన సరిగ్గా రాయడం ఇంకో పద్ధతి. ముఖ్యంగా ఓవర్ రైటింగ్ చేయకూడదు.
పెన్నుల విషయంలో కూడా ఏమైనా రూల్స్ ఉన్నాయా? కొందరు స్కెచ్ పెన్నులు, జెల్ పెన్నులు వాడుతుంటారు కదా?
ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. సర్వీస్ పుస్తకమనేది ఏళ్ల తరబడి ఉండాల్సిన రికార్డు కదా.
అవును.
కాబట్టి ఇంక్ త్వరగా ఫేడ్ అయిపోయే స్కెచ్ పెన్నులు, జెల్ పెన్నులు, మామూలు ఇంక్ పెన్నులు అంటే ఫౌంటైన్ పెన్స్ వాడకూడదు. కేవలం మంచి క్వాలిటీ బాల్ పాయింట్ పెన్నులనే వాడాలి.
ఏ రంగు?
నల్ల రంగు బాల్ పాయింట్ పెన్ వాడటం మంచిది, ఎందుకంటే జిరాక్స్ తీసినప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. అయితే డీడీఓలు వెరిఫై చేసి సంతకం చేసేటప్పుడు మాత్రం ఆకుపచ్చ అంటే లీఫ్ గ్రీన్ రంగు బాల్ పాయింట్ పెన్ వాడాలనేది ఒక సాంప్రదాయం. కొన్ని చోట్ల రూల్ కూడా ఉంది. పెన్సిల్తో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమీ రాయకూడదు. గవర్నమెంట్ మెమో నంబర్ 72246 దీని గురించే చెప్పుతుంది.
ఇంత ముఖ్యమైన రికార్డు కాబట్టి దీన్ని జాగ్రత్తగా దాచాలి కదా. ఎవరు భద్రపరచాలి? ఉద్యోగి అడిగితే చూడొచ్చా?
సర్వీస్ పుస్తకాన్ని భద్రంగా, జాగ్రత్తగా ఉంచాల్సిన పూర్తి బాధ్యత ఆఫీస్ హెడ్దే.
పుస్తకం నలిగిపోకుండా, పేజీలు చిరిగిపోకుండా, ఊడిపోకుండా చూసుకోవాలి. అవసరమైతే బైండింగ్ చేయించాలి. ప్రతి సంవత్సరం సర్వీస్ వెరిఫికేషన్ అయ్యాక అందులోని ఎంట్రీలన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో ఉద్యోగి చూసి సంతకం చేయాలి. GOMS number 152 fin 25 1969 ప్రకారం ఇది తప్పనిసరి.
ఓ, ఉద్యోగి కూడా చూడాలా?
అవును. దీనివల్ల ఏమైనా తప్పులుంటే వెంటనే సరిచేయించుకునే వీలుంటుంది. ఉద్యోగి ఎప్పుడైనా తన సర్వీస్ పుస్తకాన్ని చూడాలనుకుంటే ఆఫీస్ హెడ్కు రాతపూర్వకంగా అప్లై చేసుకోవచ్చు, చూడొచ్చు.
చాలామంది ఎంప్లాయీస్ తమ దగ్గర ఒక జిరాక్స్ కాపీ పెట్టుకుంటారు. అది మంచిదేనా?
చాలా మంచిది, చాలా అవసరం కూడా. ప్రతి ఉద్యోగి తన సర్వీస్ పుస్తకం అప్డేటెడ్ జిరాక్స్ కాపీలు తన దగ్గర భద్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. వీలైతే ప్రతి ఎంట్రీపై డీడీఓ అటెస్టేషన్ చేయించుకుని డూప్లికేట్ కాపీలాగా మెయింటైన్ చేస్తే ఇంకా మంచిది.
ఎందుకు?
ఎందుకంటే అనుకోకుండా ఒరిజినల్ సర్వీస్ పుస్తకం పాడైపోయినా, పోయినా ఈ కాపీ ఉంటే దాని ఆధారంగా రీకన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. లేకపోతే చాలా పెద్ద సమస్య అవుతుంది.
ఒకవేళ ఉద్యోగికి ట్రాన్స్ఫర్ అయితే సర్వీస్ బుక్ను వాళ్లకే ఇచ్చేస్తారా, లేక ఆఫీస్ వాళ్ళు పంపిస్తారా?
నాన్ గెజిటెడ్ ఉద్యోగులు, అంటే ఎన్జీఓల విషయంలో బదిలీ అయినప్పుడు సర్వీస్ పుస్తకాన్ని నేరుగా ఉద్యోగి చేతికి ఇవ్వకూడదు.
ఇవ్వకూడదా?
ఇవ్వకూడదు. పాత ఆఫీస్ హెడ్ ఆ ఉద్యోగి కొత్తగా చేరబోయే ఆఫీస్ హెడ్కు రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కానీ లేదా ప్రత్యేక మెసెంజర్ ద్వారా కానీ పంపించాలి. పంపినట్లు, అందుకున్నట్లు రికార్డులో నమోదు చేసుకోవాలి. GOMS number 722, GOMS number 391 దీని గురించే చెప్పుతాయి. గెజెటెడ్ ఆఫీసర్ల సర్వీస్ రిజిస్టర్ను మాత్రం వాళ్లే తీసుకువెళ్లవచ్చు.
సరే, బేసిక్ డీటెయిల్స్, మెయింటెనెన్స్ జాగ్రత్తలు బాగా చెప్పారు. ఇక అసలు విషయానికొస్తే, సర్వీస్ కంటిన్యూ అవుతున్నప్పుడు రెగ్యులర్గా చెయ్యాల్సిన ముఖ్యమైన ఎంట్రీలు ఏంటి? ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఏం చెయ్యాలి?
ప్రతి ఆర్థిక సంవత్సరం, అంటే ఏప్రిల్ 1 నుండి మార్చ్ 31 వరకు పూర్తయ్యాక ఉద్యోగి ఆ సంవత్సరం మొత్తం సర్వీస్లో ఉన్నారా లేదా అనేది పేబిల్లులు, అక్విటెన్స్ రోల్స్లో చెక్ చేయాలి. చేసి "Service verified with reference to pay bills and acquittance roll for the period from dot to dot and found correct" అని, లేదా తెలుగులో అయితే తేదీ డాట్ నుండి డాట్ వరకు గల కాలానికి వేతన పట్టికలు మరియు యాక్విటెన్స్ రోల్ ఆధారంగా సర్వీసు సరిచూడబడినది మరియు సరి అయినదిగా కనుగొనబడినది అని రాసి డీడీఓ సంతకం, తేదీ, ఆఫీస్ స్టాంప్తో వెరిఫై చేయాలి. ఇది ప్రతి ఏటా తప్పనిసరిగా చేయాల్సిన పని. చాలా ముఖ్యం.
మరి ఇంక్రిమెంట్లు ప్రతి ఏటా వస్తాయి కదా?
అవును, ప్రతి సంవత్సరం వచ్చే వార్షిక ఇంక్రిమెంట్, అంటే యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్, ఏజీఐ, అది మంజూరు చేసిన వివరాలు, అంటే ఏ తేదీన మంజూరైంది, దానికి సంబంధించిన ఆఫీస్ ప్రొసీడింగ్స్ నంబర్, తేదీ, ఇంక్రిమెంట్ అమౌంట్ ఎంత, దానివల్ల పెరిగిన కొత్త బేసిక్ పే ఎంత అనేది క్లియర్గా రాయాలి.
ఒకవేళ ఇంక్రిమెంట్ డేట్ మారితే?
మారితే, ఉదాహరణకు ఈఓఎల్ వల్ల లేట్ అయినా లేదా ప్రమోషన్ ఏఎస్ఐ ఆప్షన్ వల్ల ముందైనా ఆ విషయాన్ని కూడా నోట్ చేయాలి.
ఇక సెలవులు. ఇది చాలామందికి కొంచెం కన్ఫ్యూజన్ ఉండే ఏరియా. ఎర్న్డ్ లీవ్స్, హెచ్పిఎల్స్ ఎలా రాస్తారు? మిగతా లీవ్స్ సంగతేంటి?
సెలవుల నమోదు చాలా కీలకమండి. ఎందుకంటే ఇది నేరుగా లీవ్ ఎన్కాష్మెంట్, పెన్షన్ బెనిఫిట్స్పై ఎఫెక్ట్ చూపిస్తుంది.
అవును కదా.
ఆర్జిత సెలవులు అంటే ఈఎల్ ఖాతాను విడిగా మెయింటైన్ చేయాలి. ప్రతి సంవత్సరం జనవరి 1, జూలై 1న ఉద్యోగి అకౌంట్లో జమయ్యే ఈఎల్లు, వాడుకున్న ఈఎల్లు, సరెండర్ చేసిన ఈఎల్లు అంటే క్యాష్ చేసుకున్నవి, అవన్నీ ఎప్పటికప్పుడు రాసి బ్యాలెన్స్ చూపించాలి.
హెచ్పిఎల్ల సంగతి?
అలాగే అర్ధజీతపు సెలవులు హెచ్పిఎల్ల ఖాతా కూడా. ప్రతి సంవత్సరం జమయ్యే హెచ్పిఎల్లు, వాడుకున్న హెచ్పిఎల్లు, కమ్యూటెడ్ లీవ్గా మార్చుకున్న హెచ్పిఎల్లు. అంటే అనారోగ్యం లాంటి కారణాలపై హెచ్పిఎల్ను రెట్టింపు రోజులు తగ్గించి పూర్తి జీతంతో వాడుకునే వెసులుబాటు ఉంటుంది కదా.
అవును, కమ్యూటెడ్ లీవ్.
ఆ వివరాలు కూడా నమోదు చేసి బ్యాలెన్స్ చూపించాలి.
ఇవి కాకుండా maternity leave, child care leave ఇంకా చాలా ఉంటాయి కదా?
ఉన్నాయి. మహిళా ఉద్యోగులకు ఇచ్చే ప్రసూతి సెలవులు, మగవాళ్లకు ఇచ్చే పితృత్వ సెలవులు, ఇద్దరు పిల్లల వరకు మహిళా ఉద్యోగులకు పిల్లల కేర్ కోసం ఇచ్చే child care leave, family planning operation చేయించుకుంటే ఇచ్చే స్పెషల్ లీవ్స్, ఇంకా తీవ్ర అనారోగ్యాలకు అంటే cancer, heart problems, kidney failure లాంటి వాటికి ఇచ్చే స్పెషల్ లీవ్స్, అనుకోకుండా తీసుకునే అసాధారణ సెలవులు ఈఓఎల్. ఇలా ఏ రకం సెలవు తీసుకున్నా ఆ లీవ్ శాంక్షన్ చేస్తూ ఇచ్చిన ఆఫీస్ ఆర్డర్ నెంబర్, తేదీ, సెలవు కాలం ఎప్పటి నుండి ఎప్పటి వరకు, అది ఏ రకం సెలవు, ఇవన్నీ స్పష్టంగా రాయాలి.
స్పెషల్ డ్యూటీలకు కూడా లీవ్స్ జమ అవుతాయి కదా?
అవును, ఎలక్షన్ డ్యూటీ, పల్స్ పోలియో, జనాభా గణన లాంటి కొన్ని స్పెషల్ డ్యూటీలకు జమయ్యే స్పెషల్ ఈఎల్లను కూడా నమోదు చేయాలి.
అంటే సెలవుల విషయంలో చిన్న మిస్టేక్ జరిగినా ఫ్యూచర్లో ఆర్థికంగా నష్టపోయే ఛాన్స్ ఉందన్నమాట.
ఖచ్చితంగా. ముఖ్యంగా ఈఓఎల్, హెచ్పిఎల్ బ్యాలెన్సులు సరిగ్గా లేకపోతే రిటైర్మెంట్ అప్పుడు లీవ్ ఎన్కాష్మెంట్ లెక్కల్లో తేడాలొస్తాయి. ఈఓఎల్ తీసుకుంటే అది ఇంక్రిమెంట్ను, సర్వీస్ వెయిటేజ్ను ఎలా ఎఫెక్ట్ చేస్తుందో కూడా రాయాలి.
సరే, ఇక జీతభత్యాలు, ప్రమోషన్లకు సంబంధించిన ఎంట్రీల గురించి చెప్పండి. పీఆర్సీలు, ఏఎస్ స్కేల్స్ అంటారు కదా?
అవును. ప్రభుత్వం పీఆర్సీ అంటే పే రివిజన్ కమిషన్ వేస్తుంది కదా.
అవును.
ఆ కమిషన్ సిఫార్సులు అమలైనప్పుడు ఉద్యోగి జీతాన్ని కొత్త స్కేల్లో ఫిక్స్ చేస్తారు. ఆ పే ఫిక్సేషన్ వివరాలు, ఏ తేదీ నుంచి కొత్త స్కేల్ అమలవుతుంది, ఉద్యోగి ఏ ఆప్షన్ ఎంచుకున్నారు, ఫిక్సేషన్ స్టేట్మెంట్ వివరాలు, ఇవన్నీ నమోదు చేయాలి. అలాగే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఏఏఎస్ కింద 6, 12, 18, 24 ఏళ్ల సర్వీస్ పూర్తవుతే స్పెషల్ గ్రేడ్ పోస్ట్ లేదా ఎస్పీపీ స్కేల్స్ ఇస్తారు.
ప్రమోషన్ వస్తే?
ప్రమోషన్ వచ్చినప్పుడు పాత పోస్టు నుంచి ఎప్పుడు రిలీవ్ అయ్యారు, తేదీ, సమయం, FNAAN, promotion order number, తేదీ, కొత్త పోస్ట్లో ఎప్పుడు చేరారు, తేదీ, సమయం, కొత్త పోస్ట్లో పే ఫిక్సేషన్ వివరాలు. ఇక్కడ కూడా ఉద్యోగి ఆప్షన్ను బట్టి FR 22B లేదా FR 22A I వర్తిస్తుంది. ఇవన్నీ వివరంగా రాయాలి.
ఓకే.
అలాగే ట్రాన్స్ఫర్ అయినప్పుడు కూడా రిలీవ్ అయినా జాయిన్ అయిన వివరాలు రాయాలి. ప్రతి రిలీవింగ్ జాయినింగ్ ఎంట్రీ కింద డీడీఓ సంతకం కంపల్సరీ.
ఇక ఉద్యోగికి సంబంధించిన ఇన్సూరెన్స్, పెన్షన్ స్కీమ్స్ వివరాలు?
ఉద్యోగి గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ GISలో చేరినప్పుడు ఏ గ్రూప్లో చేరారు, నెలవారీ కాంట్రిబ్యూషన్ ఎంత, నామినీ ఎవరు, ఇవి నమోదు చేయాలి. జీతం పెరిగినప్పుడు GIS contribution కూడా పెరుగుతుంది. ఆ వివరాలు కూడా రాయాలి.
State life insurance?
అలాగే state life insurance APGL ISTL SI policy number, నెలవారీ ప్రీమియం, నామినీ వివరాలు రాయాలి. ప్రీమియం పెంచినప్పుడు ఆ వివరాలు కూడా ఎంటర్ చేయాలి.
కొత్త పెన్షన్ స్కీమ్ వాళ్ల సంగతి?
కొత్త పెన్షన్ స్కీమ్ CPS కిందకు వచ్చే ఉద్యోగులైతే వారికిచ్చిన PRAN number, PRAN, permanent retirement account number క్లియర్గా రాయాలి. పాత పెన్షన్ స్కీమ్ వాళ్లైతే వాళ్ల GPF account number రాయాలి. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ కోసం నెలవారీ ఎంత కట్ అవుతుందో ఆ వివరాలు, EHS number కూడా నమోదు చేయాలి.
గవర్నమెంట్ లోన్స్ తీసుకుంటే?
అవును, house loan, car loan, computer loan లాంటి అడ్వాన్స్లు ప్రభుత్వం ఇస్తే ఆ వివరాలు, శాంక్షన్ ఆర్డర్స్, ఎంత మొత్తం, రికవరీ డీటెయిల్స్ కూడా రాయాలి.
ఇంకా ఏమైనా ముఖ్యమైన ఎంట్రీలున్నాయా? అంటే సర్వీస్ రెగ్యులరైజేషన్, డిపార్ట్మెంటల్ టెస్ట్లు పాస్ అవ్వడం లాంటివి?
ఉన్నాయి. ఉద్యోగి సర్వీస్ రెగ్యులరైజ్ అయినప్పుడు ఆ ప్రొసీడింగ్స్ నంబర్, తేదీ, ఏ తేదీ నుంచి రెగ్యులరైజ్ అయ్యిందో రాయాలి. అలాగే ప్రొబేషన్ పీరియడ్ పూర్తయి డిక్లరేషన్ వచ్చినప్పుడు ఆ ఆర్డర్ వివరాలు రాయాలి.
టెస్ట్లు గురించి?
ప్రమోషన్లకు, ఇంక్రిమెంట్లకు అవసరమయ్యే డిపార్ట్మెంటల్ టెస్ట్లు, అంటే ఎంప్లాయీస్ టెస్ట్, అకౌంట్స్ టెస్ట్ లాంటివి పాస్ అయిన వివరాలు హాల్ టికెట్ నంబర్తో సహా నమోదు చేయాలి.
ఓకే. ఒకవేళ ఉద్యోగిపై ఏమైనా డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే?
ఆంధ్రప్రదేశ్ Civil Services CCA Rules 1991 ప్రకారం ఏమైనా శిక్షలు, అంటే ఇంక్రిమెంట్ ఆపడం, సెన్ష్యూర్ ఇవ్వడం లాంటివి వేస్తే ఆ శిక్షకు సంబంధించిన ఆర్డర్ వివరాలు, శిక్ష ఏంటి, ఎంతకాలం లాంటివి నమోదు చేయాలి. గవర్నమెంట్ మెమో నంబర్ 51073 దీని గురించే చెబుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఉద్యోగి ప్రవర్తన, అంటే క్యారెక్టర్ గురించి ఎలాంటి నెగటివ్ కామెంట్స్ సర్వీస్ పుస్తకంలో రాయకూడదు.
ఓకే. చివరిగా రిటైర్మెంట్ టైంలో ఎలాంటి ఎంట్రీలు ఉంటాయి?
ఉద్యోగి రిటైర్మెంట్ నోటీస్ ఇచ్చిన వివరాలు, రిటైర్మెంట్ తేదీ, పదవీ విరమణ లేదా దురదృష్టవశాత్తు చనిపోతే పెన్షన్ బెనిఫిట్స్ కోసం ఇచ్చే no dues certificate, GIS final claim వివరాలు, ఒకవేళ ఉద్యోగి మరణిస్తే నామినీకి పేమెంట్స్ కోసం ఇచ్చే ప్రాపర్ పర్సన్ సర్టిఫికెట్ వివరాలు, ఇవన్నీ చివరి దశలో నమోదు చేయాల్సుంటుంది.
అబ్బా, ఎన్ని విషయాలున్నాయంటే, సర్వీస్ పుస్తకం నిర్వహణలో ఉద్యోగి, డీడీఓ ఇద్దరూ చాలా జాగ్రత్తగా ఉండాలి కదా? ఏమైనా ముఖ్యమైన టిప్స్ చెప్పగలరా?
ముఖ్యంగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ప్రతి ఎంట్రీకి ఆధారమేంటి అంటే ప్రభుత్వ ఉత్తర్వు, జీవో, ప్రొసీడింగ్స్ నంబర్, తేదీ, ఇవి స్పష్టంగా రాయడం. రెండు, ఎంట్రీలను ఎప్పటికప్పుడు లేట్ చేయకుండా నమోదు చేయడం.
మూడోది?
మూడు, ఉద్యోగి కూడా తన సర్వీస్ పుస్తకంలో ఏమేం రాస్తున్నారో తెలుసుకుంటూ ఉండాలి. ప్రతి ఏటా వెరిఫికేషన్ అప్పుడు సరిచూసుకోవాలి. డీడీఓలు కూడా దీన్ని ఒక రొటీన్ పనిలా కాకుండా ఒక బాధ్యతగా చూడాలి. ఎందుకంటే ఈ పుస్తకమే ఉద్యోగి సర్వీస్ బెనిఫిట్స్ అన్నిటికీ ఆధారం.
సర్వీస్ పుస్తకం నిర్వహణపై ఇన్ని కీలకమైన రూల్స్, వివరాలు, జాగ్రత్తల గురించి చాలా వివరంగా, స్పష్టంగా చెప్పారు. ఈ సమాచారం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుంది. Thanks అండి. So what does this all mean? అంటే దీని సారాంశం ఏంటంటే, సర్వీస్ పుస్తకాన్ని అశ్రద్ధ చేయకూడదు. అది మన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన చాలా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. దాన్ని జాగ్రత్తగా, అప్డేటెడ్గా ఉంచుకోవడం మన బాధ్యత.
ఖచ్చితంగా. అందులో రాసిన ప్రతి అక్షరం, ప్రతి నంబరుకు విలువ ఉంది. టైంకి సరిగా నమోదు చేయడం, భద్రపరచడం వల్ల భవిష్యత్తులో ఎన్నో ఇబ్బందులు రాకుండా చూసుకోవచ్చు. ఇది ఎంప్లాయీ, ఆఫీస్ హెడ్ ఇద్దరి ఉమ్మడి బాధ్యత.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన. మీ సర్వీస్ పుస్తకాన్ని మీరు చివరిసారి ఎప్పుడు క్షుణ్ణంగా చూసుకున్నారు? అందులోనే మీ పుట్టిన తేదీ, క్వాలిఫికేషన్స్, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ ఫిక్సేషన్లు, లీవ్ అకౌంట్స్, నామినీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా, అప్డేట్గా ఉన్నాయో లేదో మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే లేదా ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే మీ డీడీఓను కలిసి సరిచూసుకోండి. ఇది మీ భవిష్యత్ ప్రయోజనాల కోసమే. ఆలోచించండి.